హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. Thumbnail చూసారు కదా, ఈరోజు మా కాలనీలో ఉన్నటువంటి గణేశుడికి కుంకుమార్చన అయితే జరుగుతుంది. సో అక్కడికైతే వెళ్తూ ఉన్నాను. లాస్ట్ ఇయర్ కూడా వెళ్దాం అనుకున్నాను, బట్ అనుకోని పరిస్థితులు సంథింగ్ షూట్ ఏదో ఉండే ఆ రోజు వెళ్ళలేకపోయాను. బట్ ఈ ఇయర్ అయితే వెళ్ళాలి అని ఫిక్స్ అయ్యానండి. ఫస్ట్ రోజే గణపతి దగ్గరికి వెళ్దాం అనుకుంటే మా ఇంట్లో పూజ అయ్యేసరికి నాకు టైం అయిపోయింది. నేను ఇంతవరకు అసలు మా కాలనీ గణేష్ని దర్శించుకోనే లేదు. సో wait చేస్తున్నాను అనమాట. కుంకుమార్చన చాలా బాగా చేస్తారు మా కాలనీలో. సో దీనికోసం wait చేస్తున్నాను. సో మొత్తానికి ఈ రోజైతే మా కాలనీలో కుంకుమార్చన జరుగుతుంది గణేశుడి దగ్గర. సో అక్కడికి వెళ్తున్నాను. ప్రతి ఇయర్ కూడా పంతులు గారు ముందే మాకు ఒక కాలనీ గ్రూప్ ఉంటుంది, దాంట్లో మన పూజా సామాగ్రి ఏమేమి తెచ్చుకోవాలి అనేది లిస్ట్ అంతా పంపిస్తారు. సో ఈసారి కూడా అలాగే పంపించారు. మీకు కూడా చెప్తాను ఏమేమి తీసుకెళ్తున్నాను అనేది. కొత్తగా వెళ్ళే వాళ్ళకి, అలా ఇంతవరకు ఎప్పుడూ కుంకుమ పూజకి అటెండ్ అవ్వని వాళ్ళకి యూజ్ అవుతుంది. ఏ ఫెస్టివల్కైనా అంటే దుర్గామాత దగ్గర కూడా కుంకుమ పూజ చేస్తూ ఉంటారు, ఇలా గణపతి నవరాత్రులప్పుడు కుంకుమ పూజ చేస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు ఇది మీకు యూజ్ అవుతుంది. మా పంతులు గారు చెప్పినవైతే ఇవి. అంటే ఒక్కొక్క పంతులు గారు ఒక్కొక్కలాగా చెప్తారు లిస్ట్ అనేది. సో మా పంతులు గారు చాలా మినిమైజ్ లిస్ట్ చెప్పారు, ఎక్కువ పెద్ద లిస్ట్ చెప్పకుండా. సో అవన్నీ కూడా అరేంజ్ చేసుకున్నాను. ఈరోజు మార్నింగే పెట్టారండి గ్రూప్లో పోస్ట్. కొంచెం ముందు రోజు పెట్టినా కూడా ఎవరైనా వర్కింగ్ ఉమెన్స్ అట్లా ఉంటే టైం అడ్జస్ట్ చేసుకునేవాళ్ళు. బట్ ఈరోజు మార్నింగే పెట్టారు పోస్ట్ అయితే గ్రూప్లో. సో ఇంకా నేను వెంట వెంటనే అన్నీ అరేంజ్ చేసుకున్నాను. సో పూజ టైమింగ్ వచ్చేసి ఈవినింగ్ 7 PM కండి. ప్రజెంట్ టైం వచ్చేసి 6:40 అవుతుంది. నేను ఇంకా రెడీ అయిపోయాను, అన్ని అరేంజ్మెంట్స్ కూడా చేశాను. శారీ ఫైనల్ లుక్ అండ్ ఇవన్నీ కూడా ప్రాపర్గా ప్యాక్ చేసుకొని వెళ్ళిపోవడమే. ఇంకా మనమైతే కరెక్ట్ టైంకి వెళ్తున్నాము. సో పూజ సామాగ్రి ఏమేమి చెప్పారంటే పసుపు 10 గ్రామ్స్ చెప్పారు. సో ఈ బాక్స్లో తీసుకున్నాను. కుంకుమ 150 గ్రామ్స్ చెప్పారు. తమలపాకులు ఒక 6, విడి పువ్వులు చెప్పారు. విడి పువ్వులు కూడా ఒక కవర్ నిండా తీసుకున్నాను. కలశ పాత్ర అండ్ రాగి గ్లాసు, రాగి స్పూను, రాగి ప్లేట్ అన్నారు. రాగి ప్లేట్ కాకుండా నేను ఇట్లా బ్రాస్ ప్లేట్స్ తీసుకున్నాను. నా దగ్గర ఇలాంటి బ్రాస్ ప్లేట్స్ ఉంటాయండి, మంచి క్వాలిటీవి, పూజలప్పుడు యూజ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇది బాగుంటుంది. సో రాగి ప్లేట్ కాకుండా నేను ఇత్తడి ప్లేట్ తీసుకెళ్తున్నాను. ఒక కొబ్బరికాయ చెప్పారు. అండ్ నివేదనకి ఫ్రూట్స్, ఏ ఫ్రూట్స్ అయినా తీసుకెళ్ళొచ్చు. అండ్ ఒక స్టీల్ ప్లేట్ అట్లా తెచ్చుకోమన్నారు ఎక్స్ట్రాగా. అండ్ ఒక బ్లౌజ్ పీస్ కలశం పైన పెట్టుకోవడానికి అట్లా సంథింగ్ దేనికి యూజ్ చేయడానికి ఒక బ్లౌజ్ పీస్ అయితే తీసుకొని రమ్మన్నారు. సో వీటితో పాటు ఇది ఒకటి తీసుకెళ్తున్నాను. కింద అంతా మెస్సీగా అవ్వకుండా క్లీన్ చేసుకోవాలి అనుకుంటే ఈజీగా క్లీన్ చేసేయచ్చు. ఇది ఫస్ట్ బేస్ లాగా పెట్టుకొని పైన ఇదిగోండి ఇట్లా ఒక రెడ్ వస్త్రం తీసుకెళ్తున్నాను. ఇది పెట్టుకొని దానిపైన మళ్ళీ ఈ ఇత్తడి ప్లేట్ పెట్టుకొని ఇంకా మిగతా అంతా పూజ ప్రాసెస్ దీనిపైన చేసుకుందామని ఎక్స్ట్రాగా ఇవి తీసుకెళ్తున్నాను. అండ్ కుంకుమార్చన చేసుకోవడానికి సింహాసనం కూడా తీసుకెళ్తున్నాను. వీటితో పాటు ఒక 2 కుడుకలు, ఇవి మా పంతులు గారు చెప్పలేదు బట్ మర్చిపోయారు పంతులు గారు అని చెప్పి ఒక 2 ఎక్స్ట్రాగా అయితే తీసుకెళ్తున్నాను సేఫ్ సైడ్. అండ్ ఇదిగో కలశం నేను ఇట్లా డెకరేషన్ చేసి పెట్టుకున్నానండి.
దేనికైనా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. సో ఇంక ఇవన్నీ ఇట్లా రెడీ చేసుకున్నాను, ఈ బ్యాగ్లో పెట్టేసుకుని వెళ్ళిపోవడమే. అండ్ నా శారీ లుక్ ఇదంతా కూడా శారీ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ మీకు మెన్షన్ చేస్తాను. ఫ్లవర్ చూసారా ఎంత <laughs> మ్యాచింగ్ అయిందంటే అసలు ఎప్పుడు చామంతి పూలు నేను ఇంతవరకు పెట్టుకోలేదు సపరేట్గా ఇట్లా, బట్ ఈ శారీకి పర్ఫెక్ట్గా మ్యాచింగ్ అయింది అని చెప్పి ఇట్లా పెట్టుకున్నాను. Saree look and saree details అన్నీ కూడా ఇచ్చేస్తాను, చూసేయండి.
మన ఛానల్కి సంబంధించి ఎడిటింగ్స్ అన్నీ నేనే చేస్తూ ఉంటాను కదండి. యూట్యూబ్ ఎడిటింగ్స్ కానీ ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఎడిటింగ్ కానీ అన్నీ నేనే చేస్తూ ఉంటాను. దానివల్ల కొంచెం స్క్రీన్ టైం అనేది నాకు ఎక్కువగానే అవుతుంది చెప్పాలంటే. మ్యాక్సిమం 5-6 అవర్స్ నేను సిస్టమ్ ముందే కూర్చోవడం అలా అవుతూ ఉంటుంది కూడా. సో అలాంటప్పుడు అంటే సిస్టమ్ ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు ఇప్పుడు చూస్తూ ఉంటే చాలామంది మొబైల్స్ కూడా ఎక్కువ టైమే యూజ్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ I massager చాలా యూజ్ అవుతుందండి. ఇది నేను అగారో నుంచి తీసుకున్నాను. Agaro eye massager model వచ్చేసి సుప్రీం మోడల్ అనమాట. ఇది మోడల్ చాలా బాగుంది. ప్లస్ మనం ఎటైనా లాంగ్ జర్నీస్ ట్రావెల్ అలా చేస్తున్నప్పుడు కూడా ఇది వేర్ చేసి అలా ఒక 10-15 మినిట్స్ రిలాక్స్ అయ్యి చక్కగా నిద్రపోవచ్చు కూడా. ప్లస్ ఇట్లా ఐస్కి ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఇది యూజ్ చేయొచ్చు. దీంట్లో మనకి soft mode, strong mode, relax mode, sleep mode, wake up mode ఉంటాయి. సాఫ్ట్ మోడ్లో వచ్చేసి మనకి low pressure plus heat plus music వస్తుంది. ఎవ్రీ 15 మినిట్స్కి ఇది ఆటో షట్ ఆఫ్ అయిపోతూ ఉంటుందండి. అండ్ ఇది ఆన్ చేయడం ఆఫ్ చేయడం మనకి స్టార్ట్ బటన్ ఉంటుంది కదా, దాన్ని లాంగ్ ప్రెస్ చేస్తే ఆన్ ఆఫ్ అయిపోతుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే మనకి స్టార్ట్ బటన్ అనమాట. లాంగ్ ప్రెస్ చేస్తే ఆన్ ఆఫ్ రెండు ఇక్కడే ఉంటాయి. అండ్ దీంట్లో ఇంకొకటి స్ట్రాంగ్ మోడ్ ఉంటుంది. దీంట్లో కొంచెం హై ప్రెషర్ వస్తుంది, ప్లస్ హీట్ వస్తుంది, వైబ్రేషన్ అండ్ మ్యూజిక్ కూడా వస్తుంది. రిలాక్స్ మోడ్లో కూడా సేమ్ ఎయిర్ ప్రెషర్ వస్తుంది అండ్ మ్యూజిక్ వస్తుంది. స్లీప్ మోడ్లో వచ్చేసి హీట్ ఓన్లీ, అంటే లైట్గా హీట్ వస్తుంది అనమాట మనకి. వేకప్ మోడ్లో ఏంటి అంటే వైబ్రేషన్ ప్లస్ మ్యూజిక్ వస్తుంది. ఎంత రిలాక్సింగ్గా అనిపిస్తుంది అంటే జస్ట్ ఒక 15 మినిట్స్ పెట్టుకుంటే చాలండి. అంటే కొంతమందికి ఈ మైగ్రేన్, హెడేక్స్ ఇలాంటివి కొంచెం ఎక్కువ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి కదా. సో నాకైతే హెడేక్ ఎక్కువగా రాదు, కానీ ఐస్ మాత్రం బాగా ఇట్లా స్ట్రెయిన్ ఫీల్ అవుతుంటాయి. ఎక్కువగా స్క్రీన్ టైం, ఎక్కువగా స్క్రీన్ చూస్తుంటాను కాబట్టి ఐస్ స్ట్రెస్ అయినట్టుగా అనిపిస్తుంటాయి. అంతేగాని హెడేక్ మాత్రం ఎప్పుడో మంత్కి ఒకసారి కూడా రాదు నాకు చెప్పాలంటే. బట్ ఎక్కువ హెడేక్ అండ్ స్ట్రెస్తో సఫర్ అయ్యే వాళ్ళకి మాత్రం ఇది చాలా యూజ్ అవుతుందండి. ఈ ఐ మసాజర్కి ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఛార్జింగ్ కేబుల్ కూడా వస్తుందండి. సో ఇది నేను అమెజాన్ నుంచి తీసుకున్నాను. ఈ ప్రోడక్ట్కి సంబంధించిన లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఎవరైనా ఇలా ఐ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతూ ఉంటే కనుక ఇది యూజ్ చేయండి. దీనికి 1 ఇయర్ వారంటీ కూడా వస్తుంది. చాలా బాగుందండి ప్రోడక్ట్ అయితే, చాలా యూస్ఫుల్ అండ్లో బడ్జెట్లో వస్తుంది. టెంపుల్ దగ్గర నైట్ టైంలో ఫుడ్ పెడుతున్నారని తెలియదు, అందుకని పాస్తాతో దద్దోజనం ఇంట్లో నేను రెడీ చేసుకొని పెట్టాను ముందే.
సో ఇంకా పూజ కోసం అయితే రెడీ అవుతున్నాను. రెడీ అవ్వడానికన్నా ముందే శారీ మ్యాచింగ్ ఎవ్రీథింగ్ అని సెట్ చేసుకొని పెట్టుకొని అప్పుడు వచ్చి ఇంకా ప్రశాంతంగా రెడీ అవుతాను. శారీ వచ్చేసి ఈరోజు ఈ శారీ కట్టుకుందాం అనుకున్నానండి. ఇది నేను యోవి కలెక్షన్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. ప్యూర్ జరీకోటా సిల్క్ వీవింగ్ శారీ అండి. అసలు ఎంత సాఫ్ట్గా ఉందంటే శారీ, ఇదిగో చపాతి మడత పెట్టినట్టు మడత పెట్టేయచ్చు మనము, అంత సాఫ్ట్గా ఉంది. మనం ఎలా కడితే అలా ఉంటుందండి శారీ. ఇలాంటి పూజలప్పుడు కొంచెం ట్రావెలింగ్ ఎక్కువగా ఉన్నప్పుడు, సో అలాంటప్పుడు ఈ శారీస్ కట్టుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది చెప్పాలంటే. సో కుంకుమ పూజ కాబట్టి కొద్దిసేపు ఎక్కువసేపే అక్కడ టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. ప్లస్ కింద కూర్చొని ఉంటాం కాబట్టి ఫోల్డింగ్స్ అట్లా కూడా ఏమీ కావు ఈ సిల్క్ కోటా శారీస్ అయితే. సో అందుకని ఈ శారీ ప్రిఫర్ చేశాను. అండ్ బ్లౌజ్ కూడా చాలా సింపుల్ డిజైన్ స్టిచ్ చేయించుకున్నానండి. శారీలో వచ్చిన ఫ్యాబ్రికే కొంచెం కట్ చేపించి ఇదిగోండి బ్లౌజ్కి చిన్న డిజైన్ చేయించాను. అండ్ శారీలోనే ఈ బ్లౌజ్ పీస్ కూడా వచ్చింది. శారీలో మనకి బార్డర్ వచ్చింది కదా ఎల్లో కలర్లో, సో దానికి కాంబినేషన్గా బ్లౌజ్ అయితే వచ్చింది. Saree and blouse colour combination అయితే అద్దరిపోయింది. సో ఇంకా దీనికి కాంబినేషన్గా బ్యాంగిల్స్ కూడా పేరప్ చేశాను. ఎల్లో కాంబినేషన్లో సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. అండ్ ఈ శారీకి పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు వచ్చిందండి. ప్రైస్ కూడా తక్కువలోనే ఉంది. నేను యోబీ కలెక్షన్స్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ వీడియోలో డిస్ప్లే చేస్తున్నాను. మీలో ఎవరికైనా ఈ శారీ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి కానీ వాట్సాప్ చేసి కానీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో పూజ కోసం ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను. శారీ కలర్ కాంబినేషన్ కానీ క్వాలిటీ కానీ నెంబర్ 1 ఉందండి. నాకు ఇలా జరీకోట శారీస్లో అది కూడా లావెండర్ కలర్ కాంబినేషన్లో కావాలని నేను అడిగాను యోవిక్ కలెక్షన్స్ వాళ్ళని. నాకు ఒక 10 ఆప్షన్స్ ఇచ్చారు. సో ఇలా మనకి సిల్క్ కోటా శారీసే ఒక 10-15 మోడల్స్ సెండ్ చేశారండి నాకు. సేమ్ కలర్ కాంబినేషన్, దాంట్లోనే చిన్న చిన్న వేరియేషన్స్, డిజైన్స్ కొంచెం వేరు అట్లా ఉన్నాయన్నమాట. సో దాంట్లో ఇది నేను సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ దీనికి బ్లౌజ్ కూడా పూజ కోసం ఒక 2 డేస్ ముందే ఇచ్చాను స్టిచ్చింగ్కి, వెంటనే స్టిచ్ చేసి ఇచ్చారు. సో ఇంకా రెడీ అయిపోయి పూజ దగ్గరికి ఎగ్జాక్ట్గా 7 PMకి వచ్చేసాను. నేను అలా గట్ట కొట్టినట్టుగా వచ్చేసాను. బట్ అక్కడికి వచ్చి చూస్తే ఎవ్వరూ రాలేదు, ఒక్కరిద్దరు మాత్రమే వచ్చారనమాట. అంత ఖాళీగా ఉంది. నాకు అప్పుడు ఒక డౌట్ వచ్చింది, అసలు పూజ ఈ రోజేనా కాదా అని డౌట్ వచ్చింది. ఇంకా అక్కడికి వెళ్ళి కనుక్కుంటే లేదమ్మా ఈరోజే పూజ, బట్ పంతులు గారు ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా వస్తా అన్నారు అని చెప్పారు. సరేలే 7:30 వరకు వస్తారు కావచ్చులే అనుకుని ఇంకా నా ప్లేస్ అయితే సెట్ చేసేసుకుంటున్నాను నేను ముందే. సో ప్రాపర్ ప్లేస్, ఎందుకంటే నేను కొంచెం వీడియో కూడా షూట్ చేసుకుంటాను కాబట్టి ఇటు ఎడ్జ్కి అయితే కూర్చున్నాను. అన్నీ ముందే సెట్ చేసుకొని అలా వెయిట్ చేస్తున్నాను. 7:30 అయిపోయింది, 8:30 అయిపోయింది, 9 o'clockకి పంతులు గారు అయితే వచ్చారు. సో ఆ రోజు చాలా గణపతి దగ్గర ఇలా కుంకుమార్చన అయితే ఉందంట, అందుకని పంతులు గారు కొంచెం లేట్గా వచ్చారు. మా కాలనీ వాళ్ళందరికీ ఒక గ్రూప్ ఉంటుందండి, కాలనీ గ్రూప్. దాంట్లో పంతులు గారు లేట్గా వస్తున్నారు అనే విషయం 7:10కి మెసేజ్ పెట్టారంట గ్రూప్లో. అందువల్ల వేరే వాళ్ళు కూడా ఎవ్వరు రాలేదు, అసలు అంతా ఖాళీగా ఉంది. 8 o'clock అయినా 8:30 అయినా ఖాళీగా ఉంది. ఇంకా 8:45కి అట్లా వచ్చారనమాట. అందరూ వచ్చిన తర్వాత ఇంక పంతులు గారు రాలేదు కదా, మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో ఇంకా అందరినీ ఎంటర్టైన్ చేయడం కోసం అని చెప్పేసి చిన్న చిన్న గేమ్స్ అయితే కండక్ట్ చేశారు. సో అందరు వచ్చిన తర్వాత ఎవరు రాకముందు అంత డల్గా అనిపించింది. అసలు చెప్పాలంటే మండపంలో ఒక నలుగురు ఐదుగురే మేము కూర్చొని ఉన్నాము.
ఇంకా తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు మెల్లగా అందరూ యాడ్ అవుతున్నారు. సో అందరు వచ్చిన తర్వాత గేమ్స్ అయితే కండక్ట్ చేశారండి. సో అప్పుడు కొంచెం జోష్ వచ్చింది, చాలా ఎనర్జెటిక్గా అనిపించింది. సో ఇట్లాంటి గేమ్స్ కానీ ఏమైనా ఉంటే నేను చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తాను. సో గేమ్స్ కండక్ట్ చేస్తే దాంట్లో పార్టిసిపేట్ చేశాను అండ్ నాకు కూడా ప్రైజెస్ వచ్చాయి. సో ఇంకేమేమి గేమ్స్ ఆడాము అనేది చూద్దాం.
నేను సెకండ్ బ్యాచ్.
ఫస్ట్ గేమ్ వచ్చేసి కప్స్ అండ్ బాల్స్ గేమ్ ఆడాము. కప్స్ అన్నీ కూడా ఇట్లా మనకి పిరమిడ్ లాగా నించోబెడతారు. మనకు ఒక 3 బాల్స్ ఇస్తారు, అంటే 3 ఛాన్సెస్ అనమాట. సో ఎవరైతే ఎక్కువ కప్స్ కింద పడేస్తారో వాళ్ళు విన్నర్, అట్లా ఆడారు. సో ఆ గేమ్లో నాకు ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చింది. సో బాల్స్ ఇస్తూ ఉంటారు కదా మనకు కొట్టడానికి, అప్పుడు నేను మ్యాచింగ్ బాల్స్ తీసుకున్నాను. ఎల్లో కలర్ బాల్స్ ఉంటాయి కదా, అవి అడిగి మరీ 3 బాల్స్ ఎల్లో కలర్ బాల్సే తీసుకొని కొట్టాను, నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. సో ఆ తర్వాత మనకి ఉంటాయి కదా థర్మకోల్ బాల్స్ ఉంటాయి కదా, అవి పిక్ చేసి ఇంకొక ప్లేట్లో పెట్టాలి. సో అదొక గేమ్ ఆడాము. ఆ లోపు ఇంకా పంతులు గారు అయితే వచ్చేసారు, పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. సో 9 o'clockకి వచ్చారంటే లేట్గా వచ్చారు కదా, పూజ హడావుడిగా చేపిస్తారేమో అనుకున్నాను కానీ అలా ఏమీ లేదు. 10 o'clock వరకు చేపించారు పూజ ప్రశాంతంగా. ఫస్ట్ పంతులు గారు రాగానే గణపతి పూజ ఉంటుంది కదా, అది చేపించారు. గణపతి పూజ అయిపోయిన తర్వాత కుంకుమ పూజ అయితే చేపించారండి. కుంకుమ పూజ అనేది ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు. సో కొన్ని ప్లేసెస్లో ఏంటి అంటే కలసం పెడతారు. కలసం పెట్టి అమ్మవారి రూపు అట్లా ఏదైనా పెట్టుకొని దానికి కుంకుమార్చన చేస్తూ ఉంటారు. బట్ మా దగ్గర మాత్రం కలసం పెట్టించలేదు. కలసం పెట్టించకుండా మామూలుగా అమ్మవారి రూపు కానీ లేదంటే గౌరమ్మను కానీ చేసుకొని, లేదంటే 1 రూపీ కాయిన్ కానీ అట్లా పోక ఖర్జూరం అట్లా పెట్టుకొని కానీ దానికి కుంకుమార్చన చేపించారనమాట. సో నేనైతే గౌరమ్మను పెట్టుకొని ఇంకా దానికి కుంకుమార్చన అయితే చేశాను. పంతులు గారు ఎందుకు కలసం లేకుండా పూజ చేయమన్నారంటే, మనం అమ్మవారి ముందు పూజ చేసేటప్పుడు కలసం పెట్టుకొని చేస్తారంట. అంటే ఇప్పుడు వరలక్ష్మి వ్రతం ముందు కానీ లేదంటే దుర్గామాత ముందు కానీ పూజ చేసేటప్పుడు కలసం పెట్టుకొని చేస్తారంట. గణపతి ముందు కాబట్టి కలసం పెట్టుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పన్నారు. సో ఇంకా పూజ అయితే అయిపోయింది. అండ్ ఆ తర్వాత టిఫిన్స్ అయితే పెట్టారు. ఎవ్రీ డే అండి 9 డేస్ ఉంచారు మా గణపతిని. ప్రతిరోజు కూడా సాయంత్రం టిఫిన్స్ పెట్టారనమాట. ఇట్లా పూరి, సాంబార్ రైస్, టిఫిన్స్ ఇట్లాంటివన్నీ కూడా డిన్నర్ టైంలో పెట్టారు వచ్చిన భక్తులందరికీ కూడా. అండ్ ఎవ్రీ డే ఒక్కొక్కటి ఈ విధంగా కల్చరల్ యాక్టివిటీస్ అండి. అండ్ కుంకుమ పూజ అయిపోయిన నెక్స్ట్ డే అనమాట ఇది. భరతనాట్యం చేపించారు దగ్గర దగ్గర 2-3 అవర్స్. చిన్న చిన్న పిల్లలు ఎంత ముద్దుగా రెడీ అయ్యి వచ్చి ఎంత మంచిగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చారంటే అస్సలు అక్కడికి వెళ్తే రాబుద్ది కావట్లేదు అనమాట, అంత బాగా చేశారు. మెయిన్గా టీం వర్క్ అండి. మా కాలనీ వాళ్ళు చాలా మంచిగా ఉంటారు. ప్లస్ అంతా కూడా ఒక టీం లాగా అయిపోయి ఒక్కొక్కరు ఒక్కొక్క వర్క్ని షేర్ చేసుకొని ఇలా చేస్తుంటారు. అందువల్ల ఎక్కడ ఎటువంటి లోటు లేకుండా చాలా బాగా జరిగింది మా గణపతి ఫెస్టివల్ అయితే ఈ ఇయర్. అండ్ ఇది వచ్చేసి ఇంకా లాస్ట్ డే, అంటే నిన్న సండే రోజే అనమాట ఇది. ఇంకా ఆఫ్టర్నూన్ 12కి అట్లా వెళ్ళాం మేము. అక్కడికి వెళ్ళేసరికి ఇదిగోండి కోలాటం స్టార్ట్ అయిపోయింది. అండ్ లాస్ట్ రోజు భోజనాలు కూడా పెట్టారు అందరికీ. ఇంకా మధ్యాహ్నం అన్నప్రసాదం పెడతారు కదా, సో లాస్ట్ డే ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి అన్నప్రసాదం అయితే పెట్టారు. అండ్ కోలాటం కూడా లేడీస్ అందరూ, పెద్ద ఏజ్ వాళ్ళు కూడా అండి, చాలా యాక్టివ్ పార్టిసిపేషన్ అసలు. అందరూ కలిసి ఇట్లా కోలాటం వేశారు. సో మేము గణేష్ మండపంకి 12 PMకి అట్లా వెళ్ళాము. 1, 1:30 వరకు ఇంకా ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తూ అలా కూర్చున్నాము. ఇంకా 1:30కి లంచ్ టైం అయిపోయింది కదా, లంచ్ చేయడానికి వెళ్ళి లంచ్ అయితే చేసేసాము. లంచ్ చేసి మళ్ళీ మండపంకి అయితే వచ్చేసామండి. 3:30కి గిఫ్ట్స్ డిస్ట్రిబ్యూషన్ ఉంది అని చెప్పారు. సో అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క గేమ్ అట్లా కండక్ట్ చేశారనమాట. సో వాళ్ళందరికీ కూడా లాస్ట్ రోజు ప్రైజెస్ ఇస్తామని చెప్పారు. ఇంకా 3:30 టైం పెట్టేసరికి అందరూ ఒక్కొక్కరుగా అందరు వచ్చేస్తున్నారు.
ఒకసారి అందరూ ఒక్క నిమిషం వినాలండి. ఫస్ట్ థింగ్, చాలా గాట్ టాలెంట్ అని చెప్పి ఇక్కడ మనం చేసేది ఏంటంటే ఏదో ప్రైజ్లో గిఫ్ట్లో ఇంకోట్లో ఇవ్వాలని కాదు, మన ఇన్నర్ టాలెంట్స్ బయటికి రావాలని. మన కాలనీలో ఎవరు ఏం చేయగలుగుతారు, ఎవరున్నారు, ఏంటి మనకు అర్థం కావాలి. ఫస్ట్ ఒకరు డ్యాన్స్ చేస్తారు, ఒకరు పాట పాడతారు, ఒకరు టీచరు, ఒకరు డాక్టరు, ఒకరు సైంటిస్ట్, ఒకరు పిహెచ్డి, మనకు అర్థం కావాలి కదా. నిహారిక గారు, చప్పట్లు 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 మేడం.
మా గణపతి ఫెస్టివల్ 3 రోజుల కార్యక్రమాలన్నీ కూడా మీకు ఒకటే వీడియోలో షేర్ చేశాను. సో ఇదండి ఈ ఇయర్ అయితే మా గణపతి ఫెస్టివల్ ఈ విధంగా అంగరంగ వైభవంగా జరిగింది. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.